నిత్యావసర సరుకుల ధరలు సామాన్యుడి నడ్డి విరుస్తున్నాయి. కూరగాయల నుంచి వంట నూనెలు, పప్పుల వరకు అన్ని ముట్టుకుంటే షాకునిస్తున్నాయి. దీంతో రిటైల్ ద్రవ్యోల్బణం మళ్లీ 6% పైకి చేరింది. అక్టోబర్ నెలకు సంబంధించిన రీటైల్ ద్రవ్యోల్బణం లెక్కలను కేంద్రం విడుదల చేసింది. ఆ వివరాలు ఇప్పుడే తెలుసుకుందాం. దేశంలో మళ్లీ ధరల భూతం సామాన్యుడి నడ్డి విరుస్తోంది. రోజు రోజుకు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఓవైపు కూరగాయల ధరలు, మరోవైపు వంట నూనెలు, పప్పుల ధరలతో అదనపు భారం పడుతుంది. సామాన్యుల వంటగది వేడెక్కుతుంది. మండుతున్న ఆహార పదార్థాల ధరల పెరుగుదల కారణంగా దేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం పై పైకి వెళ్తుంది. మరోసారి పెరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్దేశిత లక్ష్యానికి మించి పెరిగిపోయింది. అక్టోబర్ 2024కు సంబంధించి వినియోగదారు ధరల సూచి ఆధారిత ద్రవ్యోల్బణం గణాంకాలను విడుదల చేశారు. వినియోగదారుల ధరల సూచి ఆధారిత రీటైల్ ద్రవ్యోల్బణం అక్టోబర్ నెలలో ఏకంగా 6.21 శాతానికి చేరింది. అంతకుముందు సెప్టెంబర్ నెలలో ఇది 5.49% వద్ద ఉంది. అయితే గత ఏడాది 2023 అక్టోబర్ నెలలో రీటైల్ ద్రవ్యోల్బణం 4.87%గా ఉండడం గమనార్హం. ఆహార పదార్థాల ధరల పెరుగుదల అనేది రీటైల్ ద్రవ్యోల్బణం పెరుగుదలకు ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఈ మేరకు కేంద్ర గణాంక కార్యాలయం రిటైల్ ద్రవ్యోల్బణం గణాంకాలను మంగళవారం అధికారిక లెక్కలను వెలువరించింది. నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం అక్టోబర్ నెలలో ఆహార పదార్థాల ధరలు 10.87 శాతానికి చేరాయి. ఇది సెప్టెంబర్ నెలలో 9.24 శాతంగా ఉండేది. గత ఏడాది ఇదే సమయంలో ఆహార పదార్థాల ధరల పెరుగుదల 6.61% ఉంది. ద్రవ్యోల్బణాన్ని 2 నుంచి 6% మధ్య ఉంచాలని ఆర్బీఐకి లక్ష్యాన్ని నిర్దేశించింది కేంద్రం. దీంతో కీలక వడ్డీ రేట్లను గరిష్ట స్థాయి వద్దే కొనసాగిస్తూ వస్తుంది ఆర్బీఐ. వరుసగా 10వసారి వడ్డీ రేట్లను యథాతథంగా కొనసాగిస్తున్నట్లు ఇటీవలే ప్రకటించింది. అయితే గత కొద్ది నెలల్లో రీటైల్ ద్రవ్యోల్బణం తగ్గినట్లు కనిపించింది. దీంతో వడ్డీ రేట్లను తగ్గిస్తారనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు 6 శాతానికి పైగా చేరడం గమనార్హం. దీంతో వడ్డీ రేట్ల కోత మరి కొన్నాళ్ల పాటు వాయిదా పడే అవకాశం ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.